Hello అండి, welcome to swara Madhuri. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే మా ఛానల్ swara Madhuri అనేది different tour and travel information గురించి, రకరకాల పుణ్యక్షేత్రాలు, డిఫరెంట్ సిటీస్ ఎలా చేరుకోవచ్చు, ఏ విధంగా మీకు దగ్గరున్న ప్రదేశాలు ఏంటి, ఇంకా చూడవలసినవి ఏంటి అన్ని కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మా ఛానల్లో ఉంటాయి. swara Madhuri అనేది YouTube channel over thousand plus subscribers ఉండడం జరిగింది. అదే మనం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ తీసుకున్నట్లయితే మాధురి స్వర ఎయిట్, రోజు కూడా travel content మీద మీకు రీల్స్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీకు కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లోను అలాగే యూట్యూబ్లోను ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ మాధురి స్వర ఎయిట్, మీరు వెళ్ళి అక్కడ రోజు reel content on travel videos మీరు చూడొచ్చు. ఈరోజు మనము మనం మురుగన్ టెంపుల్ గురించి, one of the famous Murugan temple గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఈ ఆలయానికి సంబంధించి ఇది తమిళనాడులో ఉండడం జరిగింది. తమిళనాడులో ఆరు ప్రముఖ మురుగన్ టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఇది రెండవ స్థానంలో ఉంది. సో దాని గురించి మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, ఎలా చేరుకోవచ్చు ఏంటి అనేది. మీకు కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి for more interesting travel videos. So మనము tiruchendur Murugan temple గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. అసలు అక్కడ స్వామి ఎలా వెలిసారు, అది ఎలాగా ప్రముఖమైన ఆలయం అయింది, అలాగే అక్కడికి ఎలా చేరుకోవచ్చు, చుట్టుపక్కల ప్రదేశాలు అన్నిటితో పాటు A to Z information. Tiruchendur అనేది ఈ ప్రదేశం పేరు, tiruchendur Murugan temple. ఇది నేను చెప్పినట్లు ఆరు ప్రముఖ ప్రదేశాలు ఉన్నాయి తమిళనాడులో మురుగన్ టెంపుల్స్. అందులో ఇది రెండవ స్థానంలో ఉంది. మీరు వెళ్ళారంటే తప్పకుండా మీరు దీన్ని సిక్స్ టెంపుల్స్లో one of the famous temple కింద వస్తుంది కాబట్టి తప్పకుండా దర్శించుకోవచ్చు. అండ్ దీన్ని ఎలా చేరుకోవాలి అని మీరు అనుకున్నట్లయితే ఎయిర్పోర్ట్ ద్వారా చేరుకోవాలనుకుంటే ట్యూటికోరన్ ఎయిర్పోర్ట్ అనేది మీకు దగ్గర పడుతుంది దీనికి. అదే మీరు రైల్వే స్టేషన్ ద్వారా చేరుకోవాలనుకుంటే డైరెక్ట్గా తిరుచెందూరుకే మీకు రైల్వే ట్రైన్ అనేది ఉండడం జరుగుతుంది, మీరు అక్కడికే చేరుకోవచ్చు. Buses and autos and different taxis taxis ఇవన్నీ కూడా మీకు different major cities like Madurai, Chennai నుంచి ఉంటాయి. మీరు అక్కడి నుంచి కూడా చేరుకోవచ్చు. తమిళనాడు స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళది చాలా డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. అలాగే ప్రైవేట్ బస్సెస్ ద్వారా కూడా మీరు తిరుచెందూర్ని చేరుకోవచ్చు. అక్కడికి చేరుకున్న తర్వాత మనం ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారు, అసలు ఇక్కడికి సంబంధించిన పురాణ గాథ ఏంటి అని మనం తెలుసుకుందాం అనుకున్నాం కదా, దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ముల్లోకాలను ఇబ్బందికి గురి చేసే తారకాసురుడు సూరపద్మ అనే రాక్షసుల్ని వధించేందుకు కుమారస్వామి వెతుకుతూ ఉంటాడు. వారిని సంహరించే ముందు ఆయన ఈ క్షేత్రంలోనే విడిచి విడిది చేసి పరమశివుణ్ణి పూజించినట్లు అందరూ చెప్తూ ఉంటారు. కుమారస్వామి తారకాసురుని వధించిన తర్వాత సూరపద్మం అనే రాక్షసుడు ఈ క్షేత్రంలోనే ఒక మర్రి చెట్టు రూపంలో దాక్కున్నాడంట. దీంతో కుమారస్వామి తన ఆయుధంతో ఆ మర్రి చెట్టును రెండు ముక్కలుగా చేసి ఆ రాక్షసుని సంహరించాడు. చివరి క్షణాల్లో అసురుడు కోరిక మేరకు మర్రి చెట్టు రెండు భాగాల నుంచి ఏర్పడిన నెమలిని, కోడిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన వాహనాలుగా స్వీకరించాడనమాట. ఆ విధంగా రెండు భాగాలు చేసిన తర్వాత ఆ రాక్షసుని సంహరించి అతని కోరిక మేరకు ఈ విధంగా ఆయన మనకి స్వీకరించడం జరిగింది. మీరు ఏ మురుగన్ టెంపుల్లో ఆయన ఫొటోస్ చూసినా డెఫినెట్గా మీకు నెమలి అలాగే కోడి కనిపిస్తాయి. సో దానికి సంబంధించిన చరిత్ర ఇక్కడ మనకి తిరుచెందూరులో ఉండడం జరిగింది. అనంతరం భక్తులకు అనుగ్రహించేందుకు ఆయన అక్కడే కొలువైనట్లు చెప్తూ ఉంటారు. ఇదండి తిరుచెందూరుకు సంబంధించిన చరిత్ర. ఇక్కడ అసలు స్వామివారు ఎలా వెలిసారు, అక్కడికి సంబంధించిన హిస్టరీ ఏంటి అనేది మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా. అలాగే ఇప్పుడు టెంపుల్ టైమింగ్స్ అండ్ చుట్టుపక్కల ప్రదేశాల గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము.
టెంపుల్ టైమింగ్స్ గురించి చూసుకున్నట్లయితే ఉదయం ఐదు గంటలకు ఓపెన్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు వరకు ఓపెన్ చేసి ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఓపెన్ అవుతుంది. నైట్ నైన్ వరకు కూడా మీకు ఆ దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ఎంట్రన్స్ ఫీ అనేది ఏమీ లేదు. ఫ్రీగా కూడా మీరు వెళ్ళి చూసి రావచ్చు. ఇంకా పూజా కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. వాటికి సంబంధించిన టైమింగ్స్ కూడా చెప్పేస్తాను. మీరు చేయించుకోవాలనుకుంటే వెళ్ళి ఆ టైంలో మీరు వెళ్ళి చేయించుకోవచ్చు. సుప్రభాతం అనేది ఐదు పది గంటలకి ఉదయం. అలాగే విశ్వరూప దర్శనం అనేది ఐదున్నర ఉదయం అనేది మీకు చేయడం జరుగుతుంది. చూ చూడొచ్చు మీరు ఉదయం ఐదున్నర గంటలకు వెళ్తే. అలాగే ఉచికల అభిషేకం అనేది పదిన్నరకి అవుతుంది. అర్తస అభిషేకం ఏడుంపావు, రాత్రి ఏడుంపావుకి జరుగుతుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పూజా కార్యక్రమాలు అనేవి ఇవి. మీరు ఇవి చేయించుకోవాలనుకుంటే మీరు ఆ టైంకి అక్కడ రీచ్ అయితే మీరు డెఫినెట్గా ఈ పూజా కార్యక్రమాల్ని స్వామివారి దగ్గర చేయించుకోవచ్చు. ఇంకా places to visit near by చూసుకున్నట్లే అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా దగ్గరలోనే. నేను చెప్పినట్లు సుబ్రహ్మణ్య స్వామి అదే మురుగన్ the six temples famous temples అనేవి తమిళనాడులో ఉన్నాయని చెప్పాను కదా. అందులో ఒకటి అరుల్మిగు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా. సో దాని డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మా ఛానల్లో ఉంది. మీరు అది కూడా డిఫరెంట్ డీటెయిల్స్ తెలుసుకొని మీరు వెళ్ళినప్పుడే ఈ రెండు కూడా ఒకేసారి చూసేయచ్చు. అండ్ మీరు totally two to three days కనుక తీసుకున్నట్లయితే అరుల్మిగు స్వామి టెంపుల్, తిరుచెందూర్, అలాగే near by temples and different places and tours and destinations కూడా కవర్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. అండ్ పెరుమాళ్ టెంపుల్ కూడా ఉంది దగ్గరలోనే. అలాగే different different kinds of water falls కూడా ఉన్నాయి. పిల్లలు డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు వాటర్ ఫాల్స్కి తీసుకెళ్తే. సో ఇవండి మనకి తిరుచెందూరుకు సంబంధించిన చరిత్ర కానీ, అది ఎలా ఫేమస్ అయింది దానికి సంబంధించిన చరిత్ర and complete information about the complete temple. ఇదే కాకుండా మీకు బోనాల పండుగకు సంబంధించిన వీడియో కూడా మేము అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే different tour and travel information along with different cities and పుణ్యక్షేత్రాల గురించి తెలియజేయడం జరిగింది. మీరు మా ఛానల్లో వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు different information on different videos. And content నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకొక మంచి వీడియోతో ఇంకొక ప్రదేశం గురించి మీ ముందుంటాను. అంతవరకు thank you for watching.